మూడో అధ్యాయము పదహారో వచనాన్ని మాత్రం చదువుకుందాం.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచి ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. దేవుడిచ్చిన వాక్యాన్ని దీవించునుగాక.
ప్రార్థించుకుందాం. ప్రార్థన అందరం తల వంచుకున్నట్లయితే ప్రార్థించుకుందాం. మన మధ్యలో ఉన్నటువంటి మరి లక్ష్మీదేవమ్మ గారు ప్రార్థనలో నడిపిస్తారు.
భూమిని ఆకాశముని సర్వలోకం సృష్టించిన సృష్టికర్త, ఆలోచనకర్త, అమృతమైన దేవ, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, నీకే స్తోత్రములు వందనాలు ప్రభా. రాత్రంతా నా ప్రభా కాసి కాపాడి మంచి నిద్ర ఆరోగ్యం ఇచ్చినందుకు నీకు స్తోత్రములు వందనాలు ప్రభా. వేకున లేచి నీ పరిశుద్ధాలయం చేరినాం ప్రభా. ఎందుమిత్తమిత ఇక్కడ చేరినాం మాకు తెలియదు, నీకు తెలిసిన పాఠము నా తండ్రి. ఇక్కడ చేరిన ప్రతి బిడ్డను పేరు పేరు దీవించి ఆశీర్వదిస్తారు నా తండ్రి. అమ్మగారు నా తండ్రి వాక్యంలోకి వెళ్తుండగా నా తండ్రి ఆమె నోటి పూరగా ఊది ఏ వాక్యం చెప్తుందో ఆ వాక్యం ద్వారా చక్కగా చెప్పడకు జ్ఞానము తెలివి అనుగ్రహించి ఆమేన్.
ఆమేన్. ఈ యొక్క ప్రాతకాల ఆరాధనా కార్యక్రమంకు ఏర్పాటు చేయబడినటువంటి లేఖన భాగాన్ని మనం చదువుకున్నాం. మన యొక్క అంశం వచ్చేసి మరి బైబుల్ను ఎందుకు చదవాలి అనే అంశం మీద కొద్ది నిమిషాలు మాత్రమే దేవుని యొక్క వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. బైబుల్ని ఎందుకు చదవాలి, చదువుట వలన మనకు ఏమి కలుగుతూ ఉందో కొద్ది నిమిషాలు మాత్రమే దేవుని వాక్యాన్ని మనం ధ్యానించుకుందామండి. మరి మరొకసారి ఆ లేఖన భాగాన్ని చదవండి. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. చాలండి. బైబిల్ను ఎందుకు చదవాలి అంటే దేవుని ప్రేమ చూపిస్తూ ఉంది గనక బైబిల్ను చదవాలండి. నిజంగా అందుకోసమే మనము జ్ఞాపకము చేసుకున్నట్లయితే దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. లోకంలో ఎవరున్నారండి?
మనమున్నాం. నీవు ఉన్నావు, నేను ఉన్నా, మనమందరము కూడా లోకంలో ఉన్నాము. అందుకోసమే దేవుడు ఏం చేస్తున్నాడు? లోకమును ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నాడు. కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించును. విశ్వాసముంచు ప్రతివాడు కూడా నశింపక నిత్య జీవము పొందునట్లు దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. నిజంగా లోకమును దేవుడు ఎంతో ప్రేమిస్తూ ఉన్నాడు. ఎంత అంటే ఇంత అంత అని పరిమాణము లేదండి, చెప్పలేనంతగా దేవుడు ప్రేమిస్తూ ఉంటే, మనలను దేవుడు ప్రేమిస్తూ ఉంటే మనం ఏం చేస్తున్నాం? దేవుడిచ్చే ప్రేమను పొందుకోలేక లోకంలో లోకిష్టానుసారమైనటువంటి జీవితాలలో మనము జీవిస్తున్నాం. దేవుని ప్రేమను రుచి చూడలేక, దేవుని కనుగొనలేక, దేవుని యందు విశ్వాసం ఉంచలేక, దేవునిపై ఆధారపడి జీవించలేక, దేవుడంటే మనము భయము లేని జీవితాలలో జీవిస్తూ ఉన్నాం. కానీ దేవుని వాక్యం ఏం చెప్తూ ఉంది? దేవుడు మనల్ని ఎలా హెచ్చరిస్తున్నాడు? నేను మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నాను అంటున్నాడు. కానీ మనం ఏం చేస్తున్నాం? దేవుణ్ణి ప్రేమించడం లేదండి, దేవుని వాక్యాన్ని ప్రేమించడం లేదండి, దేవుని యందు నమ్మిక ఉంచడం లేదండి. కానీ మనుషులను ప్రేమిస్తూ ఉన్నాం, మనుషుల యందు నమ్మిక ఉంచుతూ ఉన్నాం. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. దేవుడు ప్రేమిస్తూ ఉన్నాడు గనుకనే దేవుని వాక్యాన్ని నువ్వేం చేయాలి? ప్రతి దినము చదవాలండి. చదువుతున్నావా? న్యూ ఇయర్ రోజు ఒక్కటి జ్ఞాప జ్ఞాపకం చేసుకుంటారు, ప్రభువా ఈ దినము నుంచి నేను బైబుల్ చదవాలి, ప్రార్థన చేయాలి, మరి నీ సన్నిధానంలో ఉండాలి అనుకుంటాం. కానీ ఉంటామండి? ఆ రెండు రోజులు చదువుతారు, మిగతా రోజులు ఇంకా భారం అయిపోతుందండి. ఏ భారం? వాక్యం చదవడం భారము. పనుల భారం ఎంతైనా చేసుకుంటారు, కానీ వాక్యానికి మాత్రము సమయము లేదంటామండి. బైబుల్ని ఎందుకు చదవాలి అంటే దేవుని ప్రేమ మనకు చూపిస్తూ ఉంది గనక దేవుని బైబుల్ను మనము ప్రతి దినము చదవాలి. దేవునితో నువ్వు ప్రతి దినము మాట్లాడితే దేవుడు నీతో ప్రతిరోజు కూడా మాట్లాడుతుంటాడండి. దేవుణ్ణి నువ్వు అంటుకొని జీవిస్తే దేవుడు నిన్ను కూడా అంటుకొని జీవిస్తాడండి. దేవుని చేయి నువ్వు పట్టుకుంటే దేవుడు నీ చేయిని కూడా పట్టుకుంటాడండి. కానీ దేవుని ప్రేమను కనుగొనలేం, లోకంలో ఉన్న ప్రేమలోనే మునిగిపోయే వారిగా ఉంటాం. అందుకోసమే దే ఇక నుంచి అయినా, ఈ సమయము నుంచి అయినా, ఈ దినము నుంచి అయినా మరి దేవుని ప్రేమను మనకు చూపిస్తూ ఉంది గనక దే బైబుల్ను మనము ప్రతి దినము కూడా చదివే బిడలముగా ఉండాలి. చాలామంది బైబుల్ని చదవలేరండి. దేవుని సన్నిధానానికి వెళ్ళేటప్పుడు ఏం తీసుకెళ్ళాలండి? బైబుల్ తీసుకెళ్ళాలి. ఎంతమంది బైబుల్ తెచ్చుకుంటున్నారండి? ఒక్కసారి సెల్లులో ఉంటాయి అన్నీ, కానీ సెల్లు మంచికి మంచి వాటికి ఉపయోగపడుతుంది, చెడ్డ వాటికి ఉపయోగపడుతుంది. కానీ పరిశుద్ధ గ్రంథాన్ని నువ్వు ఈ సమయంలో మోస్తే దేవుడు నిన్ను నన్ను కూడా వృద్ధాప సమయంలో మోస్తాడండి. అది అండి దేవుని ప్రేమ. కానీ నువ్వు దేవుని గ్రంథాన్నే చేతుకో చేత పట్టుకోలేనప్పుడు దేవుడు నిన్ను చేత పట్టుకుంటాడండి. ఒకసారి ప్రభువా నా నువ్వు పట్టుకోవయ్యా, చక్కగా పాట పాడతాం. నీ చేతితో నన్ను పట్టుకో, నీ ఆత్మతో నన్ను నడుపు, నీ చేతితో నన్ను పట్టుకో, నీ ఆత్మతో నన్ను నడుపు. ఎంత చక్కగా పాడతారండి. నీ చేతితో నన్ను పట్టుకోవయ్యా అంటున్నాం. కానీ దేవుడు కూడా అంటున్నాడు, ఓ యవన ఓ యో ఓ విశ్వాసులారా, ఓ దేవుని పిల్లలారా, ఓ నా బిడ్డలారా, మీరు నా గ్రంథాన్ని పట్టుకుంటే కదా నేను మిమ్మల్ని పట్టుకుండేది. ఒక్కసారి జ్ఞాపకం చక్కగా పాడుతున్నాం, ప్రభువా నువ్వు నా చెయ్యి పట్టుకోవయ్యా, నన్ను విడువద్దయ్యా, నీ ఆత్మతో నన్ను నడుపు ప్రభువా. దేవుని ఆత్మ మనలో ఉంది కదా. మరి నువ్వు కూడా దేవుణ్ణి కలిగి జీవించడము నేర్చుకోవాలి. దేవుని గ్రంథాన్ని నువ్వు దేవుని యొక్క గ్రంథాన్ని ఎప్పుడైతే చేతబట్టుకుంటావో దేవుని ప్రేమను రుచి చూపిస్తూ ఉందండి. దేవుని గ్రంథాన్ని నువ్వు చేతబట్టుకోలేకపోతే దేవుని ప్రేమను రుచి చూడలేమండి. అందుకోసమే ఉప్పు వేస్తేనే ఏ కూరలైనా కూడా రుచి ఉంటుంది. అన్నేసి చూడు నన్నేసి చూడు అంటుంది. నువ్వు ఎన్ని ఉన్నా కూడా దేవుని గ్రంథాన్ని చేత పట్టుకోలేకపోతే ఇది కూడా తీర్పులోనికి వస్తుందండి. అందుకోసమే ప్రియ విశ్వాసులారా, దేవుని బిడలారా, ఒక్కసారి మనల్ని మనము జ్ఞాపకం చేసుకునే వారిగా ఉండాలి. అందుకోసమే బైబుల్ని ఎందుకు చదవాలి అంటే దేవుని ప్రేమను చూపిస్తూ ఉంది గనక బైబుల్ను ప్రతిదినము మనము చదివే వారంగా ఉండాలి. రెండోది, బైబుల్ను ఎందుకు చదవాలి అంటే దేవుని వాక్యము మనలను నడిపిస్తూ ఉంది గనక బైబుల్ను చదవాలండి. తిమోతికి రాసిన రెండవ పత్రిక మూడో అధ్యాయము పదహైదవ వచనము.
తిమోతికి రాసిన రెండవ పత్రిక మూడో అధ్యాయము పదహైదవ వచనము. శక్తిగల పరిశుద్ధ లేఖనములను బాల్యము నుండి నీ వెరుగుదువు గనక నీవు నేర్చుకొని రూఢి అని తెలుసుకొని ఉన్నవి ఎవరి వలన నేర్చుకుంటివో ఆ సంగతి తెలుసుకొని వాటి యందు నిలకడగా ఉండుము అంటుంది. ఇక్కడ దేవుని వాక్యం ఏం చేస్తుంది? నడిపిస్తూ ఉందండి. నడిపిస్తుందా లేదా? నువ్వు ఏ మార్గంలో వెళ్ళాలో, ఎలా వెళ్ళాలో దేవుని వాక్యము మనల్ని చక్కగా నడిపిస్తుంది. అందుకోసమే యేసుక్రీస్తునందు ఉంచవలసిన విశ్వాసము ద్వారా రక్షణార్థమైన జ్ఞానము నీకు కలిగిస్తుందండి. ఈ లోక జ్ఞానము కాదండి, రక్షణార్థమైన జ్ఞానము నీకు కలిగించి నిన్ను నడిపించేదిగా ఉంది. నేర్చుకున్న వాటి యందు నిలకడగా ఉంచేదిగా ఉంది. అందుకోసమే భక్తుడు చాలా చక్కగా పాట పాడతాడండి. నడిపిస్తాడు నా దేవుడు శ్రమలోనైనా నన్ను విడువడు, నడిపిస్తాడు నా దేవుడు శ్రమలోనైనా నన్ను విడువడు. చేయి పట్టి వెన్ను తట్టి చక్కటి ఆలోచన చెప్పి, చేయి పట్టి వెన్ను తట్టి చక్కని ఆలోచన చెప్పి నడిపిస్తాడు నా దేవుడు శ్రమలోనైనా నన్ను విడువడు, నడిపిస్తాడు నా దేవుడు శ్రమలోనైనా నన్ను విడువడు. నువ్వు దేవుణ్ణి కలిగి ఉంటే దేవుడు నిన్నేం చేస్తాడంట? నడిపిస్తాడంట. ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా కూడా నిన్ను చక్కటి మార్గంలో నడిపిస్తాడంట. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను. ఆ వాక్యమే నీ జీవితాన్ని సరిచేసేదిగా ఉంటుంది. కనుక దేవుని వాక్యాన్ని మనము ప్రతి దినము చదవాలండి. చదివితే నిన్ను ఎన్ని శ్రమలో నుంచైనా కూడా నడిపిస్తూ ఉందండి. అంధకారము నిన్ను చుట్టివేసిన, శ్రమలు నిన్ను చుట్టివేసినా కూడా నిన్ను ఏం చేస్తుందంట? నడిపిస్తుందండి. కానీ దేవుని వాక్యాన్ని చదువుతున్నావా?
వింటూ ఉన్నావా? చదువు రాదు. చదువు వస్తుంది కానీ చదవలేము, చదువు రాదు వినలేము. ముసలమ్మ ముచ్చట్లనైతే ఎన్నైనా వింటామండి. వింటామా వినమా? అవి పొద్దుపోని మాటలు, పనికిరాని మాటలు, మన జీవితాన్ని అంధకారములోనికి నెట్టివేసే మాటలండి. కానీ దేవుని వాక్యమును చదివావు అనుకో, దేవుని వాక్యము నిన్ను భద్రముగా కాపాడుతుంది, నడిపిస్తూ ఉందండి. కానీ చాలామంది ఏం చేస్తున్నారంటే దేవుని వాక్యమును చదవలేక, సరైనటువంటి మార్గములో నడవలేక తమ జీవితాలని అంధకార మార్గములోనికి నెట్టివేసుకునే వారిగా ఉంటున్నారండి. ఇది నాన్న దేవుడు మనలందరినీ కూడా హెచ్చరిస్తూ ఉన్నాడు. దేవుని వాక్యము నిన్ను ఏం చేస్తుందంట? నడిపిస్తూ ఉందంట. మరి ఏ మార్గంలో? అందుకోసమే బాల్యకాలంలో నుంచే తిమోతికి చాలా చక్కగా ఈ లేఖనము ద్వారా హెచ్చరిస్తున్నాడు. రక్షణార్థమైన జ్ఞానము నీకు కలిగించుటకు శక్తిగల పరిశుద్ధ లేఖనములను బాల్యము నుండి నీవు ఎరుగుదువు. తిమోతి ఎప్పటి నుండి ఎరుగుతున్నాడండి? బాల్యము నుండే శక్తిగల పరిశుద్ధ లేఖనములను ఎరుగుతూ ఉన్నాడు. మరి నువ్వు ఎరుగుతూ ఉన్నావా? చదువుతూ ఉన్నావా? నేర్చుకుంటూ ఉన్నావా? మరి అందుకోసమే తిమోతిని చక్కటి మార్గంలో నడిపించారు. వారికి ఎవరు నేర్పించారు? వారి తల్లి, వారి అమ్మమ్మనే నేర్పించారు. మరి మనం ఎలా నేర్చుకుంటున్నాం? ఒక్కసారి జ్ఞాపకం చేసుకునే వారిగా ఉండాలి. అందుకోసమే కనుక నీవు నేర్చుకుని రూఢి అని తెలుసుకున్నవి ఎవరి వలన నేర్చుకుంటువో ఆ సంగతిని తెలుసుకొని వాటి యందు మాత్రమే నిలకడగా ఉండుము అంటూ ఉంది. నిజంగా దేవుని వాక్యమందు మనం ఎలా ఉండాలంట? నిలకడగా ఉండాలంట. నిలకడలేని జీవితము వ్యర్థమండి. దేవుని వాక్యాన్ని చదువుతున్నావు, దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నావు, ఆరాధిస్తూ ఉన్నావు, కానీ నిలకడలేదండి జీవితంలో. నిలకడలేని జీవితము శూన్యము అనేది కూడా జ్ఞాపకం చేసుకునే వారిగా ఉండాలి. అందుకోసమే ఎందుకు బైబిల్ను చదవాలి అంటే మొట్టమొదటిగా దేవుని ప్రేమను చూపిస్తూ ఉంది గనక బైబిల్ను చదవాలండి. రెండోదిగా ఎందుకు బైబిల్ను చదవాలి అంటే దేవుని వాక్యము మనలను నడిపిస్తూ ఉంది గనక బైబిల్ను చదవాలండి. మూడోదిగా జ్ఞాపకం చేసుకున్నట్లయితే సమాధానము మనకు దొరుకుతూ ఉంది గనక బైబిల్ను చదవాలి. ఆ యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము ఇరవై ఏడో వచనాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుందామండి. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము ఇరవై ఏడో వచనము.
శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను, లోకమిచ్చినట్లుగా నేను మీకు అనుగ్రహించుటలేదు. మీ హృదయమును కలవరపడనీయకుడి, వెరవనీయకుడి. చాలండి. ఎందుకు బైబిల్ను చదవాలి అంటే బైబిల్ను చదువుట వలన సమాధానము కలుగుతుంది. అందుకోసమే దేవుడు అంటూ ఉన్నాడు, లోక నా శాంతినే మీకు అనుగ్రహించి వెళ్ళుచూ ఉన్నాను, నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను, లోకమిచ్చినట్లు కాదండి. దేవుని శాంతి మనకు అనుగ్రహిస్తున్నాడు. నిజంగా చాలామంది జీవితాల్లో అన్నీ ఉన్నాయి కానీ శాంతి సమాధానం అస్సలు లేదండి. ఆస్తి ఉంది, అంతస్తులు ఉన్నాయి, అందచందాలు ఉన్నాయి, కానీ శాంతి సమాధానము లేని జీవి, ఎన్ని ఉన్నా తృప్తికరమైన జీవితము లేదండి. ఎందుకు? దేవుని దేవుడి వాక్యము నీలో లేదు, దేవుడంటే భయము లేదు, దేవుడంటే భక్తి లేదు, దేవుని వాక్యము నువ్వు చదవడము లేదు. కనుక శాంతి సమాధానము లేని స్థితిలో ఉంటూ ఉన్నామండి. ఏమీ లేకున్నా కొందరు దేవుణ్ణి కలిగి ఉంటారు గనక ఎంతగానో శాంతి సమాధానముతో జీవించేవారిగా ఉంటారు. అందుకోసమే బైబుల్ని ఎందుకు చదవాలి అంటే శాంతి దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు గనక, సమాధానాన్ని దేవుడు మనకిస్తూ ఉన్నాడు గనక దేవుని యొక్క గ్రంథాన్ని మనము చదివేవారిగా ఉండాలి, దేవుణ్ణి కలిగి జీవించేవారిగా ఉండాలి. లోకమిచ్చినట్లుగా నేను మీకు అనుగ్రహించుటలేదు, మీ హృదయములను కలవరపడనీయకుడి వెరవనీయకుడి అంటూ ఉన్నాడు. నిజంగా లోకమిచ్చినట్టు కాదండి, దేవుడే మనకు మన హృదయములకు అనుగ్రహిస్తూ ఉన్నాడు గనక మరి మనము ప్రతిదినము కూడా దేవుని యొక్క గ్రంథాన్ని చదువుతూ దేవుణ్ణి కలిగి జీవిస్తూ ఆయన మాటలను మన హృదయంలో పెట్టుకున్నట్లయితే దేవుడు నిన్ను నన్ను కూడా శాంతి సమాధానముతో అనుగ్రహించే దేవుడుగా ఉన్నాడు అనేది జ్ఞాపకం చేసుకునేవారిగా. ఇందు అందుకోసమే భక్తు అందచందాలు ఉన్నా మేడి మిద్దెలు ఎన్ని ఉన్నా యేసు లేకుంటే అన్నీ సున్నేనండి. ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో చాలా చక్కగా భక్తుడు పాడతాడు, ఎన్ని ఉన్నా కూడా యేసు లేని జీవితము వ్యర్థము. దేవుని వాక్యమే ఆది యందు వాక్యమును, ఆ వాక్యమే దేవుడు. అందుకోసమే ప్రతి దినము నువ్వు దేవుని గ్రంథాన్ని చదవాలండి. ఆ దేవుని గ్రంథాన్ని చదివినప్పుడు దేవుడు నీకు శాంతి సమాధానాన్ని అనుగ్రహించేవాడుగా ఉంటాడు. నిజంగా నీకు శాంతి ఉందండి, దేవుని సన్నిధానానికి వస్తున్నావు, కానీ శాంతి సమాధానం లేని స్థితిలో, సమాధానము లేకుండా ఆయన బలలో కూడా పాల్గొనకూడదండి. సమాధానము లేకుండా నువ్వు ఎంత ప్రార్థించినా కూడా అంతా కూడా వ్యర్థమేనండి. సమాధానము లేకుండా నీవెన్ని చేసినా కూడా వ్యర్థమేనండి. నిజంగా మనమందరము కూడా సమాధానం కలిగి ఉండాలంటే దేవుని వాక్యమును మనము దినదినము నెమరు వేసుకునే వారిగా ఉండాలి. దినదినము చదివే బిడలముగా ఉండాలి. ఆయన వాక్య ప్రకారముగా మన జీవితాలను సరిచేసుకునే వారిగా ఉండాలి. అందుకోసమే సమాధానము దొరుకుట కొరకు ప్రతి దినము దేవుని గ్రంథాన్ని చదవాలండి. నాలుగోదిగా నిత్య జీవము దొరుకుటకు దేవుని గ్రంథాన్ని చదవాలండి. యోహాను సువార్త పదో అధ్యాయము పదో వచనాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుందామండి. దొంగ దొంగతనమును హత్య నాశనము చేయుటకు వచ్చును గాని మరి దేనికిని రాడు. గొర్రెలకు జీవము కలుగునట్లును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చితినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అనెను. దేవుని గ్రంథం ఎందుకు చదవాలి అంటే నిత్య జీవము దొరుకుటకు చదివి జీవము కలుగుటకు మనము దేవుని గ్రంథాన్ని చదవాలండి. నిజంగా నిత్య జీవము నీకు దొరుకుతుందండి. ఎక్కడ నిత్య జీవము? దేవుని యొద్ద మాత్రమే నిత్య జీవము దొరుకునండి. లోకంలో ఎక్కడా కూడా మనకు జీవము ఉండదండి. నిజంగా నిత్య జీవము దొరుకుటకై మనము దేవుని గ్రంథాన్ని చదివే బిడలంగా ఉండాలి అని ప్రభు నామంన తెలియచేస్తూ ఉంటున్నారు. నిజంగా ఎంతమంది బైబిల్ని చదువుతున్నారండి ప్రతిరోజు? ఒక్కరన్నా చదువుతున్నారా? చర్చికి వస్తే చర్చికి, దేవునికి స్తోత్రం, ఒక్కరైనా ఉన్నారు. నిజంగా ఇక నుంచి అయినా దేవుని గ్రంథాన్ని చదవడము నేర్చుకుందామండి. నువ్వు దేవుని గ్రంథాన్ని చదివావనుకో, ఒక సమృద్ధి అయిన కుటుంబంగా నీ కుటుంబము మార్చబడుతుందండి. ఏమి ఉన్నా ఏమి లేకపోయినా దేవుడు నీతో ఉన్నాడు గనక నువ్వు అందరికంటే ఘనమైన వ్యక్తిగా ఉంటావు, ఘనమైన కుటుంబంగా ఉంటావు. నిజంగా ప్రతిరోజు ఒక అర్ధగంట సమయాన్నైనా దేవుని గ్రంథాన్ని చదవడానికి ఉపయోగించుకునే వారిగా ఉండాలి. ఇంకా మిగతా రెండు గంటలు మాత్రము ప్రార్థన చేయుటకు, దేవుణ్ణి స్తుతించుటకు సమయాన్ని ఇచ్చినప్పుడు దేవుడు నీకు కూడా ఎంతో సమయాన్ని అనుగ్రహిస్తాడు అనేది జ్ఞాపకం చేసుకునే వారిగా ఉండాలి. అందుకోసమే దేవుని వాక్యము చ ఎందుకు చదవాలి అంటే మొట్టమొదటిగా ఎందుకు చదవాలండి?
దేవుని ప్రేమను చూపిస్తూ ఉంది గనక దేవుని గ్రంథాన్ని చదవాలండి. ఆ ప్రేమ ఎలాంటిది? అగాపే ప్రేమ అండి. మనుషుల ప్రేమలో తారతమ్యం ఉంటుంది, మనుషుల ప్రేమల్లో కొలతలు ఉంటాయి, కానీ దేవుని ప్రేమలో ఎటువంటి కొరత ఉండదండి. ఉంటుందా? ఆయన అందరినీ ఒకే రీతిగా ప్రేమిస్తాడండి. రెండోది, దేవుని వాక్యము ఎందుకు చదవాలి? దేవుని వాక్యము మనలను నడిపిస్తూ ఉంది గనక దేవుని వాక్యాన్ని చదవాలి. ఆయన వాక్యము శక్తి కలిగినది గనక ఆ శక్తి కలిగినటువంటి లేఖనములను మనము చదివేవారిగా ఉండాలి. మూడోదిగా, దేవుడు మనకు శాంతి సమాధానాన్ని అనుగ్రహిస్తూ ఉన్నాడు గనక దేవుని వాక్యాన్ని మనం చదవాలండి. నాలుగోదిగా, నిత్య జీవము మనకు దొరుకుతూ ఉంది గనక దేవుని వాక్యాన్ని మనము చదవాలండి. నిజంగా అందరికీ నిత్య జీవము కావాలని ఆశ అండి. ప్రభువా, నేను చనిపోయిన తర్వాత నన్ను ఎక్కడ చేర్చుకోమంటాం? ఆ నిత్య జీవములో నన్ను కూడా పిలుచుకోవయ్యా అంటాం. అంటామా లేదా? ఆశకు తగినట్లు జీవితాన్ని మలుచుకోవాలా లేదా? ఒక రాయి, ఒక ఇల్లు కట్టేటప్పుడు ఆ రాయి నలు నలుదిక్కులా కూడా సమానంగా ఉంటేనే ఆ గోడ భద్రంగా ఉంటుందండి. మన జీవితాల్లో కూడా ఆ యొక్క పరలోక పట్టణం అనే గృహానికి నువ్వు ప్రవేశించాలంటే నువ్వు ఒక రాయి గనక నువ్వేం చేసుకోవాలి? నిన్ను నీవు సరి చేసుకుని జీవించాలండి. నీలో ఉన్నటువంటి దేవునికి అసహ్యమైన జీవితం ఏదైనా ఉంటే దాన్ని ఏం చేసుకోవాలి? తీసివేసుకోవాలండి. దేవుని వాక్యము నిన్ను ఎక్కడికి నడిపిస్తుంది? నిత్య జీవములోనికి నడిపిస్తూ ఉంది కనుక దేవుని వాక్యాన్ని నువ్వు చదివే బిడగా ఉండాలి అని ప్రభు నామమున తెలియజేస్తూ దేవుడి చిన్ని వాక్యాన్ని మనందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. అందరం తల వంచుకున్నట్లయితే ప్రార్థించుకుందాం. ప్రార్థన మన మధ్యలో ఉన్నటువంటి హనుమంతన్న గారు ప్రార్థనలు నడిపిస్తారు.
పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం నాయన, వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. రాత్రి అంతా కాపాడి ఉదయకాలం మంచి మెలకువనిచ్చిన ప్రభా, నీకు స్తోత్రాలు ప్రభా. విన్న వాక్యం వ్యర్థం కాకుండా విన్న ప్రతి ఒక్కరు హృదయంలో భద్రపరుచుకునేటట్టు సహాయం చేస్తావని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం మాకొచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి యందు నెరవేరునుగాక.
మాకు కావలసిన ఆహారం మాకు నేడు దయచేయము. మా రుణస్తులు క్షమించిన ప్రకారం మా రుణం క్షమించుము. మమ్ము శోధన లేక దుష్టుని తప్పించుము. ఎందుకంటే రాజ్యంను బలంను మహిమ నిరంతరము నీవై నావు తండ్రి. ఆమేన్. తండ్రి యొక్క ప్రేమయు కుమారుని యొక్క కృపయు పరిశుద్ధాత్ముని యొక్క అన్యోన్య సహవాసము చేరవచ్చిన బిడ్డలందరిపైనను సంఘమంతటిపైనను మా పైనను మా పరిచర్య పైనను ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడై నడిపించునుగాక. ఆమేన్. వందనాలయ్యా.